అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V. మనం లాస్ట్ ఎపిసోడ్లో Depression గురించి, యాంగ్జైటీ గురించి డాక్టర్ జిఆర్ కార్తిక్ గారు, who is a psychologist and also a clinical హిప్నోథెరపిస్ట్తో చాలా విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు ఆ, మనము ఆ థెరపీ గురించి, ఆయన ఎలా చేస్తారు, దానివల్ల మనకొచ్చే లాభాలేంటి, అవి వివరంగా తెలుసుకుందాం. Welcome Karthik గారు. ఆ, ఇప్పుడు మనం వా సెల్ఫ్ కేర్ ఏంటో మీరు చెప్పారు, యాంగ్జైటీ, Depression ఎలా ఎలా ఐడెంటిఫై చేయాలో చెప్పారు. ఆ, ఒకవేళ మీ దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు మీరు ఎలా ట్రీట్ చేస్తారు? ఆ, వాళ్ళు ఎలా స- అంటే సేఫ్గా మీతో ఎలా ఫీల్ అవ్వగలుగుతారు?
ఓకేనండి. సో ఇప్పుడు నా దగ్గర రాగానే ఫస్ట్ థింగ్ ఏమన్నంటే కాన్షియస్గా what is the confusion that is affecting them, ఏ అది వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనేది చూస్తాం అనమాట. ఆ కాన్షియస్ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ చేస్తాం అనమాట. కాన్షియస్ కన్ఫ్యూజన్ క్లియర్ చేసిన తర్వాత సబ్ కాన్షియస్లో what is the root cause, ఏది దీనివల్ల వాళ్ళకి యాంగ్జైటీ, Depression ఎఫెక్ట్ అవుతుంది అనేది చూస్తాం. వన్స్ కాన్షియస్గా కన్ఫ్యూజన్ క్లియర్ చేసినాం, సబ్ కాన్షియస్కి ఇలా రూట్ కాజ్ అనేది చేసినామంటే ఇమీడియట్గా దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు.
మ్మ్. అంటే ఇప్పుడు ఆ కాన్షియస్లోకి మీరు ఎలా తీసుకెళ్తారు వాళ్ళని? సబ్ కాన్షియస్, కాన్షియస్ అనేది ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు కాన్షియస్ అంటే మనం మాట్లాడేది కాన్షియస్, we what మనకు అవేర్నెస్ ఏది ఉందో అది కాన్షియస్. సబ్ కాన్షియస్ అంటే మనకు తెలియకుండా ఏది సబ్ కాన్షియస్ అనమాట.
మ్మ్. మ్మ్.
సో కాన్షియస్లో ఏమో కొన్ని న్యూరో సైంటిఫిక్ టెక్నిక్స్ యూజ్ చేసి I clear that, కా వాళ్ళకి ఏమి కన్ఫ్యూజన్ ఉందో అనేది క్లియర్ చేస్తాను.
మ్మ్.
సబ్ కాన్షియస్ ఏమో I use advanced clinical hypnotherapy to remove that subconscious that what is affecting them.
hmm. మ్మ్. ఆ, మీరు ఏమైనా కొన్ని ఆ, కన్- ఎలాంటివి చేశారు? ఎందుకంటే యాంగ్జైటీ, Depression అనేది మనం లాస్ట్ మాట్లాడుకున్నట్టు ఒక రీజనే కాదు, రకరకాల రీజన్గా ఉంటాయి. ఆ, మీరు ఏమైనా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వగలరా?
అంటే ఎగ్జాంపుల్ మీకు ఏ ఇష్యూకి ఎగ్జాంపుల్ కావాలి?
ఏదైనా సరే, మీరు ట్రీట్ చేసినవి ఏదైనా కొన్ని ఎగ్జాంపుల్స్.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్, బ్రేకప్ అయినా కానీ they go into depression and anxiety. Okay, ఒక ఎడిక్షన్లో పోయినా కానీ they go into that addiction. ఎందుకు పోతారు అంటే because of suffering from anxiety ఆ Depression సఫర్ అవుతున్నప్పుడు కూడా పోతారు. అది దాన్ని తాగడం వల్ల వాళ్ళకి రిలీఫ్ వస్తుందని ఫీల్ అవుతారు. కానీ అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అదేం ఎఫెక్ట్ చేయదు, బట్ జస్ట్ మొమెంటరీగా ఫీల్ అవుతారు కానీ అదేం ఎఫెక్ట్ చేయదు. సో ఇది ప్రతి ఒక్క issue ultimately leads to that only. So మనము ఏదైనా మెడికేషన్ మీద కానీ ఇది సబ్స్టెన్సెస్ మీద డిపెండ్ అవ్వటం కంటే న్యాచురల్గా దాని నుంచి బయటకు రావటం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేనేం చేస్తానంటే వాళ్ళకి కాన్షియస్గా కన్ఫ్యూజన్ అనేది క్లియర్ చేసిన తర్వాత సబ్ కాన్షియస్లో రూట్ కాజ్ రూట్ కాజ్ అనేది చిన్నప్పుడు ఏదో ఇన్సిడెంట్ అయింది, అది ఎఫెక్ట్ అయి ఉండొచ్చు, లేదా దీన్ని ఏమంటారు ఏదైనా రీసెంట్గా అయినా ఒక ట్రామాటిక్ ఈవెంట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఒక మన లైఫ్లో ఒక ట్రామా జరిగిన తర్వాత మనం ఏమనుకుంటాం, ఆ ట్రామా అయిపోయింది కానీ ఇప్పుడు నేను మంచిగా ఉండొచ్చు అని అనుకుంటారు. కానీ వన్స్ ఒక్కసారి ట్రామా అయిన తర్వాత మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ ట్రామా అనేది హోల్డ్ అవుతుంటుంది, ఆ ఎమోషనల్ పెయిన్ అనేది.
చిన్నప్పుడు ఒక ట్రామా అయింది. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, చిన్నప్పుడు ట్రామా అయిన తర్వాత, పెద్దగా అయిన తర్వాత వాళ్ళు పార్ట్నర్ని చూసుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఇమీడియట్గా ఎవరైనా కొంచెం ఇమోషనల్ సపోర్ట్ చూపిస్తున్నారు, ఫేక్ చూపిస్తున్నా కానీ వాళ్ళ మీద డిపెండ్ అయిపోతారు. సో చిన్నప్పుడు ట్రామా, now relationship కూడా ఎఫెక్ట్ అయిపోయింది. సో ఎట్లాంటి వాళ్ళ దగ్గర పోతారు అంటే, ఎవరైతే ఫేక్ సపోర్ట్ చూపిస్తున్నారో వాళ్ళ దగ్గర పోతారు. చిన్నప్పుడు అబ్యూజివ్ పేరెంట్స్ ఉన్నారు అంటే, మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అబ్యూజివ్ పార్ట్నర్నే సెలెక్ట్ చేసుకుంటారు. అది సబ్ కాన్షియస్గా అవుతుంది. వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఆ అబ్యూజివ్ పర్సన్నే ఒక తర సెక్యూరిటీ ఫీల్ అవుతారు. Because చిన్నప్పుడు అదే ఎక్స్పీరియన్స్ చేసినారు కాబట్టి they go in. తర్వాత వాళ్ళకి అర్థం కాదు, అరే చిన్నప్పుడు నా లైఫ్లో ఇది సఫరింగ్, మళ్ళీ ఇప్పుడు సఫరింగ్, నాకెందుకు అయితే నేను ఇలా అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ ట్రామాని వదలలేకపోయినారు. కాన్షియస్గా వాళ్ళకి తెలుసు వాళ్ళు పర్ఫెక్ట్, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ సబ్ కాన్షియస్గా ఆ trauma will be affecting them. దానివల్లనే వాళ్ళు రాంగ్ డైరెక్షన్స్లో పోవటము, ఈ సబ్స్టెన్సెస్లో పోవటము, అబ్యూజివ్ రిలేషన్షిప్స్లో పోవటము జరుగుతుంటుంది.
అంటే ఒక ఒక అంటే మీరు అనేది ఒక సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఎప్పటికీ అది హోల్డ్ చేసుకుంటూనే ఉండొచ్చు అంటారా?
అవును.
అంటే అది అది ఎప్పుడైనా ట్రిగ్గర్ అవ్వచ్చు.
ఎప్పుడైనా ట్రిగర్ అవ్వచ్చు. ఎన్వ ఏదైనా కొంచెం చిన్న సర్కమ్స్టాన్స్ అయ్యేసరికి ఇంకా ట్రిగర్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు అలా ఒక సబ్ కాన్షియస్లో ఉందండి, అది అది చాలా స్ట్రాంగ్ అయ్యి ఒక లెవెల్ వరకు వచ్చింది. అంటే మీరు మీరు దాన్ని ఎలా బ్రేక్ చేస్తారు? అంటే మీరు ఎలా బ్రేక్ చేసి దాన్ని బయటకు
ఇప్పుడు ఒకసారి సబ్ కాన్షియస్లో ఇష్యూ ఉన్న తర్వాత మనం కాన్షియస్గా ఎంత ట్రై చేసినా కానీ అది పోదు. కాన్షియస్గా ఎందుకంటే వాల్ ఉంటుంది. There is no connection between conscious and subconscious. కాన్షియస్లో ఎన్నిసార్లు అనుకున్నా, for example I'm good at driving అని చెప్పి అనుకున్నా కానీ సబ్ కాన్షియస్లో వాళ్ళకి బిలీఫ్ ఉంది, ఏమి అంటే you cannot drive అని ఉంది. వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని అఫర్మేషన్స్ చేసినాను, yes I'm good I'm good అన్నా కానీ, ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ సబ్ కాన్షియస్ మైండ్ వాళ్ళకి మెయిన్గా మెసేజ్ ఇస్తుంటుంది, no you cannot drive, over. So వాళ్ళకి కాన్షియస్గా ఫస్ట్ కన్ఫ్యూజన్ క్లియర్ చేయాలి, సబ్ కాన్షియస్కి వెళ్ళి ఆ రూట్ కాజ్ తీసేయాలి. ఆ రూట్ కాజ్ అనేది హిప్నోథెరపీ, అడ్వాన్స్డ్ క్లినికల్ హిప్నోథెరపీ తోటి మనం తీసేయచ్చు. కొన్ని ఇన్ఎఫెక్టివ్ హిప్నోథెరపీస్ ఉంటాయి, చాలా టైం తీసుకుంటుంది. Okay, one session, first one session is try చేస్తారు, one session, second session, third session, one month అయిపోతుంది, టూ మంత్స్ అయిపోతుంది, సిక్స్ మంత్స్ అయినా కానీ, వన్ ఇయర్ అయినా కానీ వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ after one year they will give up.
అంటే మీరు ఈ phobias and all of that మీరు అనేది చిన్నప్పుడు ఉన్న ఇన్సిడెంట్స్, ఈ sub conscious mind without knowing, without they consciously knowing మీరు clear చేయగలుగుతారు.
Subconscious mind. Without they వాళ్ళకి కాన్షియస్గా తెలిసినా కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ చిన్న ఇష్యూ కదా, నాకు అంత ఎఫెక్ట్ కావట్లేదు అని అనుకుంటారు. Consciously they'll be thinking, but subconsciously it will be affecting them.
అంటే ఒకటి ఏదైనా ఉంటే ఇంకేదైనా జరగాలంటారా, లేకపోతే అది ఎలా మ- అంటే సబ్ కాన్షియస్లో జరిగింది వాళ్ళకి ఎలా ట్రిగ్గర్ అవుతుంది మళ్ళీ?
అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఒక లిమిట్ సెట్ చేస్తుంది. ఓకే, ఈ పర్సన్ అని ఇలా ఉంటాడు అని చెప్పి సెట్ చేస్తుంది. సపోజ్ పబ్లిక్ స్పీకింగ్ అనుకోండి, చిన్నప్పటికెళ్ళి పబ్లిక్ స్పీకింగ్ చేయలేదు, స్కూల్లో టీచర్ తిట్టింది, అందరు తిట్టినారు, నీకు పబ్లిక్ స్పీకింగ్ రాదు అన్నారు. సో వాళ్ళు గ్రో అయిన తర్వాత మంచి పొజిషన్ వచ్చిన తర్వాత కూడా they cannot do the public speaking. ఎంత వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎంత ఫ్లూయెన్సీ ఉన్నా కానీ ఆ పబ్లిక్ స్పీకింగ్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్ అంటుంది, నీ లెవెల్ ఇంతే, you cannot go that అంటుంది.
అది అది చెప్తుంది. ఇంకోటి, subconscious mind is very powerful than your conscious mind. మీరు ఎంత ఇంటెలిజెంట్ అని ఉండండి, మీకంటే hundreds of times more intelligent your subconscious mind. Subconscious మైండ్కి ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే సర్వైవల్. ఈ మనిషిని సర్వైవ్ అవ్వటం ఇంపార్టెంట్ అంటుంది. సో వేరే ఏదన్నా మనకి హార్డ్ అనిపించింది అనుకోండి, ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుందంటే ఇట్లాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ దగ్గర don't do it అంటుంది. అది ఎలా అంటే పాత ఫెయిల్యూర్స్ని గుర్తు చేస్తుంది, పాత ఫెయిల్యూర్స్ గుర్తు చేస్తుంది. చేసేసరికి యూజువల్గా డౌన్ అయిపోతారు. కొంతమంది లేదు, I use self discipline, I come out of this one అంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తుందంటే ఫిజికల్గా సిమ్టమ్ కూడా తీసుకురావడం స్టార్ట్ చేస్తుంది. ఫిజికల్ సిమ్టమ్ అంటే వాళ్ళకి హార్ట్ బీట్ పెంచటము, పామ్స్ లోపల స్వెట్ రావటము ఇట్లా చేస్తుంది. సో ఎంత చేస్తుందంటే వేర్ they give up. ఒక టూ త్రీ టైమ్స్ అయిన తర్వాత they general give up, నా they will be decided, okay నీకు అది రాదు. పోనీ ఓన్లీ పబ్లిక్ స్పీకింగే రాదు, నేను వేరేది ఇంకా చేసుకుంటా అంటే now once fear అనేది నౌ అది అలాగనే ఉండదు. Now it goes on to another aspects of their life. Okay, now professional relationships మీద ఎఫెక్ట్ అవడం స్టార్ట్ అవుతుంది. పోనీ అది కూడా ఓకే అంటే త్వర కొన్ని రోజుల తర్వాత ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవడం కూడా వెళ్ళటం కూడా పెద్ద టాస్క్ అయిపోతుంది. ఏదో చిన్న పని చేయాలంటే they need to do tremendous effort పెట్టి చేయాల్సి వస్తుంది. After some time they will think okay, ఈ నేను ఇంట్లోనే ఉంటే పర్లేదు, ఇంట్లోనే ఉంటే కూడా మళ్ళీ అగ్రివేట్ అవుతుంది, లేదా ఈ రూమ్లోనే ఉండాలనే లెవెల్కి కొన్ని వర్స్ట్ స్టేజెస్ లోపల అట్లా అయిపోతుంది అనమాట.
ఎందుకంటే మీరు బాగా చెప్పారు, ఎందుకంటే పబ్లిక్ స్పీకింగ్ ఇలాంటివి వాటిల్లో కూడా ఆ ఫోబియా అనేది వెరీ కామన్ అండి. As much as anxiety, depression అది ఉంటే ఈ ఫోబియా కానీ, దాన్ని బయటకు రావటం కానీ, ఈవెన్ పబ్లిక్లో మాట్లాడటము, చాలా ఫియర్స్ ఉంటూ ఉంటాయి. It's so good that you know మీరు చాలా అంటే ఎలా ఎలా ఇవన్నీ కలిపి మీరు థెరపీ థెరపీ చేస్తారనేది చాలా బాగా చెప్పారు. Thanks Karthik గారు.
Welcome.
ఈ ఎపిసోడ్లో మనము యాంగ్జైటీ, డిప్రెషనే కాకుండా ఫోబియా కూడా ఎలా ఎలా క్లినికల్ థెరపీతో క్లియర్ చేయొచ్చో కార్తిక్ గారు బాగా వివరించారు. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.